కాపు దళిత బీసీ ఐక్యత, కాపు దళిత బీసీ ఐక్యత, రాజ్యాధికారం సాధిద్దాం, సాధిద్దాం, రాజ్యాధికారం సాధిద్దాం. బీసీ ఎస్సీ కాపుల ఐక్యత,
ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు. ఈరోజు ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే, కూటమి ప్రభుత్వం కాపుల పట్ల అవలంబిస్తున్నటువంటి చర్యలు కాపులకి చాలా బాధ కలిగించే విధంగా ఉన్నాయి. ఈ చర్యల్ని ఎండగడుతూ ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి సామాజిక వర్గమైనటువంటి కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాలకు ఇచ్చినటువంటి హామీలు కూటమి ప్రభుత్వం నెరవేర్చకుండా ఉంటుంది. దానిలో భాగంగానే ఇటీవల కాపులకి 24 మంది వ్యక్తుల్ని వర్ధంతులకి, జయంతులకి కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అందులో ఒక్క కాపు వ్యక్తి కూడా పేరు కూడా లేకపోవడం అది సిగ్గుచేటు. ఏ పార్టీ అయితే కూటమి ప్రభుత్వానికి పెద్దన్న పాత్ర పోషించినటువంటి కాపు, తెలగ, బలిజ కులాలను విస్మరించి వారి హక్కులకి కూటమి ప్రభుత్వం భంగం కలిగిస్తూ వంగవీటి మోహన్ రంగా గారి పేరు కానీ, కన్నెగంటి హనుమంతరావు గారి పేరు కానీ, అలాగే శ్రీకృష్ణదేవరాయల యొక్క వర్ధంతి జయంతులను అధికారికంగా ప్రకటించడం కానీ, ఏ విషయంలో కూడా ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంది. అదే కాకుండా ఇటీవల కాలంలో బీసీలకి రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పి కూటమికి అనుకూలమైనటువంటి పత్రికల్లో, మీడియాల్లో రావడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో కాపుల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. దారకానిపాడు, కందుకూరు ఘటన యావత్ ప్రపంచాన్ని విస్మయం కలిగించేటువంటి సంఘటన. ఈ నేపథ్యంలో కాపుల మీద అనేక సంఘటనలు, దాడులు జరుగుతున్నాయని చెప్పి కూటమి ప్రభుత్వం కూడా అంగీకరించింది. దానిలో భాగంగానే ఈ రోజున బీసీలకు ఇచ్చినటువంటి రక్షణ చట్టం కాపులకు కూడా కల్పించాలని చెప్పి ఈ సమావేశం వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఐక్యవేదిక, కాపు బీసీ ఐక్యవేదిక, కాపు బీసీ దళిత ఐక్యవేదిక, కాపు బీసీ దళిత ఐక్యవేదిక. రాజ్యాధికారం సాధిద్దాం, సాధిద్దాం, రాజ్యాధికారం, రాజ్యాధికారం.
వర్ధిల్లాలి కాపు బీసీ దళితుల ఐక్యత, వర్ధిల్లాలి కాపు బీసీ దళితుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం రాజ్యాధికారం, సాధిద్దాం, సాధిద్దాం రాజ్యాధికారం. జోహార్ వంగవీటి మోహన్ రంగా, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.